కడప జిల్లా అంటేనే నిత్యం కరువు, వలసలు, ఆత్మహత్యలకు నిలయంగా మారినటువంటి ఈ ప్రాంతంలో కనీసము ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్నటువంటి లక్ష్యంతో, సంకల్పంతో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రత్యక్షంగా 25,000 మందికి, పరోక్షంగా 1,00,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటటువంటి ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే అప్పట్లో ఉన్నటువంటి బ్రహ్మని యాజమాన్యం ఏదైతే ఉందో గాలి జనార్దన్ రెడ్డి అవినీతి అక్రమాల ఊబిలో కూరుకుపోవడము, దానికి కేటాయింపు రద్దు చేసిన తర్వాత వచ్చినటువంటి పాలక ప్రభుత్వాలు, అందులో జగన్మోహన్ రెడ్డి తన తండ్రి ఆశయాలు నెరవేరుస్తానని చెప్పి పదే పదే చెప్తూ ఇవాళ ఒకే ఉక్కు ఫ్యాక్టరీకి రెండు పర్యాయాలు శంకుస్థాపన చేసినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కానీ తన 5 సంవత్సరాల కాలంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణానికి సంబంధించిన ఒక్క రాయి కూడా వేసినటువంటి దాఖలాలు లేవు. పునాది రాళ్ళు తప్ప, సమాధి రాళ్ళుగా మారిపోయినాయి తప్ప ఇవాళ ఎక్కడ కూడా నిర్మాణం చేపట్టి పట్టమని 10 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన దాఖలాలే లేవు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాలు తన రాజకీయ సమాధికి తానే పేర్చుకున్నటువంటి సందర్భంలో ఇవాళ కడప జిల్లాలో కొత్తగా ఏర్పడినటువంటి కడప జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అందులో 5 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇవాళ తెలుగుదేశం పార్టీ బీజేపీ కూటమికి అధికారం కడప జిల్లా ప్రజానీకం కట్టబెట్టారు. మరి ఈ క్రమంలోనైనా సరే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఏర్పాటులో కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, అందులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వము మీద ఆధారపడి ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా రాష్ట్ర విభజన హామీలలో కీలకమైనటువంటిది కడప ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం అనేటువంటిది. కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తావా నొప్పిస్తావో ఏదైతే అవకాశం ఉందో దాన్ని చెప్పి ఇవాళ ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణానికి శ్రీకారం చుట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చేసినప్పుడే రాయలసీమలో, అందులో కడప జిల్లాలో ఉన్నటువంటి అపోహలు ఇవాళ తొలగిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అట్లా కాని పక్షంలో మరోసారి ఉక్కు ఉద్యమానికి శ్రీకారం చుట్టాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.